హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈ రోజున 22వ రోజు డైట్, నిన్నటితో 21 డేస్ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు నేను 1 మీలే చేశాను. 1 మీల్ కూడా ఈరోజు నాకు డే టైంలో కుదరలేదు, నేను ఈవినింగ్ చేశాను. మామూలుగా అయితే నేను రోజు ఒకే టైంకి పెట్టుకుంటాను, బట్ ఈరోజు కుదరలేదు. అసలు వద్దు ఈరోజు లిక్విడ్ చేసేద్దామా అనుకున్నాను, కుదరలేదని. బట్ 1 మీల్ వచ్చేసి ఈవినింగ్ టైంలో పెట్టుకున్నాను. ఏం చేసుకున్నానంటే చికెన్ టిక్కా చేసుకున్నాను. చికెన్ టిక్కా కొంచెం నట్స్ తీసుకున్నాను, కీరా దోశ తీసుకున్నాను. చికెన్ టిక్కా ఎలా చేసుకున్నాను చాలా సింపుల్, ఒకసారి చూపించేస్తాను. మిగతా పిల్లర్స్ అన్నీ యాజ్ యూజువల్ కంప్లీట్ చేశాను. వాటర్ కొంచెం చల్లగా ఉందిగా నేను కూడా తీసుకోలేకపోతున్నాను, కానీ కనీసం 3.5 లీటర్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి 4 లీటర్ తీసుకుంటే మంచిది. అట్లీస్ట్ లేడీస్ అయితే కనీసం 3 లీటర్స్, జెంట్స్ అయితే 3.5 లీటర్ అయినా ఎంత చల్లగా ఉన్నా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చికెన్ టిక్కా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 200 గ్రామ్స్ చికెన్ తీసుకొని మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మందపాటి పెనం తీసుకొని ఒక 5 గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ వేసాను. ఇలా తందూరి స్టిక్స్ దొరుకుతాయండి, పుల్లలు దొరుకుతాయి మనకి మార్కెట్లో. అవి తెచ్చుకొని చక్కగా దానికి గుచ్చేసి మ్యారినేషన్ ఒక 3-4 అవర్స్ పెట్టుకోండి. ఇంకా కావాలంటే కొంచెం పల్చగా కూడా చికెన్ తీసుకోవచ్చు, కానీ మ్యారినేషన్ చేస్తాం కాబట్టి ఇలా తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. దీన్ని తిప్పుకుంటూ, ఆ పుల్ల ఉంది కదా మనకు కాలే అవకాశం కూడా ఉండదు, దాన్ని తిప్పుకుంటూ రెండు వైపు మొత్తం కాల్చుకుంటూ ఉండాలన్నమాట. ఇలా చూసారా రెడ్గా కనిపిస్తుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుందండి.
ఓకే అండి, చికెన్ టిక్కా ఎలా చేసుకోవాలో చూసారు కదా. పెద్ద టైం కూడా పట్టదు. జస్ట్ మ్యారినేషన్కి ఒక 2 మినిట్స్ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారు అంటే ఒక 3-4 అవర్స్, లేకపోతే బయట పెట్టేసినా పర్లేదు. చక్కగా దాని ఒక 5 మినిట్స్ మీకోసం మీరు కేటాయించుకుంటే అది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అంటే చికెన్ మామూలుగా వండుకున్న తినేయచ్చేమో కానీ, బట్ మనం ఓన్లీ కూర తినేటప్పుడు ఇలా ఏదో ఒక వెరైటీ చేసుకుంటే తప్ప తినలేము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, గుడ్ నైట్.